దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనము క్రైస్తవ జీవితంలో ఎన్ని రకాల శ్రమలు ఉంటాయనేది మనము యోబు జీవితం ద్వారా గమనించగలం. ఇక్కడ మనకు క్రైస్తవ జీవితంలో యోబు ఎన్ని రకాల శోధనలు అనుభవించిండు అనేది మనకు ఒక మాదిరికరమైన ఒక భాగముగా బైబిల్ గ్రంథములో యోబు చరిత్రను మనం చూస్తున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్తలో ఒక మాట అంటాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి అంటున్నాడు. అయితే ఇక్కడ యోబు జీవితంలో చూసినట్లయితే అప్పుడు యోహాను సువార్త ఆ బలమైన ఆ మాటలు అప్పుడు లేవు. లేనప్పుడు ఆయన ఏ విధంగా శ్రమను ఎదుర్కొన్నాడు, ఏ విధంగా అనుభవించిండు అనేది అది ఒక ఆశ్చర్యంగా ఆలోచింపచేస్తున్నది. కొద్దిమంది పండితులు అంటున్న మాట ఏంటంటే, బైబిల్ గ్రంథములో మొట్టమొదటిసారి రాయబడ్డ గ్రంథము యోబు గ్రంథమే అని చెప్పేసి కొద్దిమంది పండితులు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనము యోబు జీవితము ద్వారా మన జీవితానికి మనం అప్లై చేసుకోవాలి. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో రకరకాల కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, బాధలు ఎదురవుతున్నప్పుడు మరి వాటిని ఏ విధంగా జయించిండు యోబు అనేది మనము దేవుని యొక్క వాక్యాన్ని చూడగలము. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము చూసినట్లయితే, ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. మన జీవితంలో కొన్ని కష్టాలు, నష్టాలు, బాధలు వస్తున్నప్పుడు చూసే వాళ్ళు ఏమంటారంటే, ఏదో తప్పు చేసిండు, ఏదో చేసిండు కనుకనే దేవుడు శిక్షిస్తాడని కొద్దిమంది అంటారు. కొద్దిమంది తప్పులు ఆ చేశాడు కనుకనే ఇన్ని మరి అనుభవించాల్సి ఉంటుంది, వాళ్ళు మంచోళ్ళు కాదు, అందుకే మంచోళ్ళు అయితే ఇన్ని కష్టాలు వచ్చునా అని కొద్దిమంది అంటారు. కనుక ఇలాంటి మరి మంది ద్వారా ఎన్ని ఎంతో మంది కూడా మరి ఆ మాటలు పొందిన వాళ్ళు కూడా క్రైస్తవులు ఉంటున్నారు. కనుక మనం ఒకటి గుర్తుంచుకోవాలి, మంది ఎన్నన్నా కానీ మనకొచ్చే కష్టం మాత్రము మనము మంచిగున్న కష్టం వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడు అనేది చేయని వాడుగా ఉంటున్నాడు. అంటే ఈ లోక సంబంధముగా ఏది కూడా మరి స్వీకరించిన వ్యక్తిగా ఉంటున్నాడు. అయితే ఇతని జీవితంలో మంచి ఇంకో అలవాటు ఏంటంటే, తమ కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషింతురేమో అని వారిని పిలిపించి వారిని పవిత్రపరిచి అరుణోదయం లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తము దహన బలి అర్పించుతూ వచ్చెను. అంటే వాళ్ళ కొడుకులు ఒకవేళ నేను యథార్థంగా నీతిగా ఉన్నాను, కొద్దిమంది మంచి ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళ పిల్లలు ఆధ్యాత్మికంగా ఉండకుండా శరీర సంబంధంగా ప్రవర్తించే వాళ్ళు లేకపోలేదు. అలా చాలా కుటుంబాలలో అలానే ఉంటున్నారు. ఒకవేళ మా కుమారుడు ఒకవేళ ఆ ప్రకారం ఇట్లా ఉంటుడో అని చెప్పేసి యోబు ఆ విషయంలో వారి కొరకు తెల్లారు లేచి ఒక్కొక్కరి కొరకు దహన బలి అంటే ప్రార్థన చేస్తూ ఉండేవాడు, వాళ్ళ పరిశుద్ధత పరిచేవాడు అన్నట్టు. అంటే నా కొడుకులు ఈరోజు తెల్లారు లేచి సాయంత్రం దాకా ఏ పాపము జోలికి లోక సంబంధంగా ఉండొద్దని ఆయన కోరుకున్న వ్యక్తిగా మనం చూస్తున్నాం. ఈయన హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే ఉన్నాడు. అయితే ఇక్కడ పదకొండు వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ సాతాను అపవాది దేవదూతలు కాడ కూర్చున్నప్పుడు దేవదూతలు యెహోవా సన్నిధిలో మరి వచ్చి నిలబడ్డప్పుడు అక్కడికి అపవాది కూడా వచ్చింది. కనుక అపవాది కూడా వచ్చినప్పుడు దేవుడు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అన్నప్పుడు నేను భూమి మీద అని చెప్పేసి అంటున్నది. అయితే దేవుడు నా సేవకుడు యోబు సంగతి అంటే యోబుకు సంబంధించిన యథార్థత, ఆ న్యాయము, భయభక్తి, చెడుతనం విసిరి విసర్జించిన దానిని దేవదూతల ముంగట దేవుడు యోబు కొరకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక్కడ సాతాను ఏమంటున్నాడంటే, నీవిప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును ముత్తినేలా అతను నీ ముఖం ఎదుటే దూషించి నిన్ను విడిచిపోనని యెహోవాతో చెప్పాను. అంటే సాతానుడు దేవుడు కూడా స్పష్టంగా మాట్లాడుకున్నట్టు మనకు అర్థమైంది. అంటే ఇక్కడ మన జీవితంలో ఒక కష్టం అనేది మనకు వచ్చే ముందు సాతానుడు దేవుడు మన పేరును అక్కడ ప్రస్తావన చేస్తేనే ఇక్కడ మనకి కష్టం వస్తుంది. అంటే దేవునికి తెలవకుండా మన జీవితంలో ఏది కూడా మనకు రాదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తము నీ వశములో ఉన్నది, అతనికి ఏమాత్రం ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా. దేవుడు సాతానుకు చెప్పుతున్నాడు. ఏమని చెప్పుతున్నాడు అంటే దేవుడు అనుమతిస్తేనే మన జీవితంలో సాతానుడు పనిచేస్తాడు. ఇది కూడా మనము చాలా తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి క్రైస్తవ జీవితంలో కష్టములు ఎందుకు వస్తున్నాయంటే దేవుడు మన ప్రస్తావన తీసుకొచ్చి మన కొరకు సాతానుకు చెప్పిన తర్వాత దేవునికి తెలియకుండా సాతానుడు మనల్ని ముట్టాడు. ఇక్కడ చూసినట్లయితే మరి మనము పట్టణ వచనం చూస్తే, ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటిని సమీపం వేయుచుండగా షేబాయీలు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని హతము చేసిరి. కనుక ఆయన జీవితంలో కష్టం అనేది ప్రారంభమైంది. ఎవరి జీవితంలో?
ఆయన అరుణోదయం లేచి ప్రార్థనించే అతనిలో, చెడుతనమును విసర్జించే అతనిలో, దేవుని యందు భయభక్తులు కలిగిన అతనిలో, యథార్థంగా ప్రవర్తిస్తూ న్యాయమున్న అతనిలో కష్టములు ప్రారంభించబడ్డాయి. అంటే మన జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధలు వస్తున్నాయంటే మనం ఏదో తప్పు చేస్తే వస్తున్నాయని కాదు. ఇది చాలా మందికి తెలవక అనేకుల మీద నిందలేస్తా అంటారు, లేనిపోని ఆలోచనలు చేస్తా అ- అనే బయటి వారిని మన తప్పుగా వారిని చూపిస్తా అంటారు కొద్దిమంది. కనుక ఇక్కడ చూసినట్లయితే ఈయన యథార్థంగా ఉన్న వ్యక్తి జీవితంలో కష్టాలు వచ్చినాయి. అంటే మనము కూడా ఎంత దేవునికి దగ్గరగా యథార్థంగా నీతిగా జీవించినప్పటికీ కూడా శ్రమలు అనేటివి మనకు తప్పకుండా తటస్థిస్తా ఉంటాయి. అంటే శ్రమ వచ్చిందంటే మనం తప్పు చేస్తున్నామని కాదు, కానీ మనము యథార్థంగా ఉన్నప్పటికీ కూడా దేవుడు సాతాను ద్వారా కొన్ని మనకు అనుమతిస్తాడు అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. రెండవది, అతడు ఇంకా మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి దేవుని అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను పనివారిని రగులబెట్టి కాల్చివేసెను. ఆ అగ్ని ఎక్కడికి వెళ్ళి వచ్చిందట? దేవుని అగ్ని. అంటే కొన్ని సందర్భాలలో మనం యథార్థవంతులమే, న్యాయవంతులమే, చెడుతనము లేని వాళ్ళం అయినప్పటికీ కూడా దేవుడు కూడా స్వయాన ఆయన పని కల్పించుకొని మన జీవితంలో ఆ అగ్గి లాంటి శ్రమ కూడా మనకు అనుమతి అనుభ అనుమతిస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, క్రైస్తవ జీవితం అనేది చాలా క్రిటికల్గా ఉంటుంది. కనుక ఈ వాక్యాన్ని బట్టి మనం బలపడాలి, ఈ వాక్యాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఇంకా మనం చూసినట్లయితే పదిహేడవ వచనములో ఇంకా మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి కల్దీయులు మూడు సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గం చేత పనివారిని చంపిరి. కనుక ఒంటెలను తీసుకెళ్లి కూడా పనివారిని చంపిరట. అంతమంది పనివారుండే, అంతమంది పనివారిని ఈయన పోషిస్తున్నాడు, వారిని సాదుతున్నాడు, వాళ్ళ బాగోగులు చూసుకుంటున్నప్పుడు ఆ పనివారిని కత్తితేట మరి వాళ్ళు చంపబడినప్పుడు ఈయన హృదయము ఎంత పగిలిపోయి ఉంటది. ఇక్కడ చూసినట్లయితే మరి పనివారు గాడిదలు ఖతమైపోయినాయి, పనివారు చనిపోయిండ్రు, దేవుని అగ్ని చేత మరి గొర్రెలు కాలిపోయినాయి, పనివారు కూడా కాలిపోయారు. ఇన్ని రకాల ఒక శ్రమ తర్వాత ఒక శ్రమ అనేది వస్తున్నది. కనుక క్రైస్తవులుగా ఉంటున్న మన జీవితంలో కూడా ఒకటి వెంట ఒక శ్రమ అనేది మనకు వస్తా ఉంటది. కొన్ని సందర్భాల చెప్పలేకపోతా అంటాం, ఒక శ్రమ వచ్చిందని దిగమింగుకున్న టైంలో ఇంకొక శ్రమ వచ్చి పడతా ఉంటది. గుండె అనేది నగిలి నలిగిపోతా ఉంటది, పగిలిపోతా ఉంటది. ఎవరికి చెప్పుకునే టైము లేదు, బయటికి వెళ్ళి చెప్పంత సమయము లేదు. అంత మానసిక ఒత్తిడితో అనుభవించేంత పరిస్థితి యోబు ఎదుర్కొంటున్నాడు ప్రియ దేవుని బిడ్డ.
దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే పద్దెనిమిది వచనం చూసినట్లయితే, అతడు మాట్లాడుతుండగా వేరొకడు వచ్చి నీ కుమారులు కుమార్తెలు అన్నము తింటున్నప్పుడు సుడిగాలి అరణ్యం మార్గంలో వచ్చి ఇంటి నాలుగు మూలలు కొట్టగా అది ఎవరి మీద పడి వారు చనిపోయిరి అంటున్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితి ఇక్కడ చూసినట్లయితే మరి ఆ గాడిదలు, తర్వాత పనివారు, గొర్రెలు, తర్వాత ఒంటెలు, పనివారు, అంతా ఉన్నదంతా నష్టమవుతుంది. నష్టమవుతున్నప్పుడు ఆయన దేవుని మీద వ్యతిరేకంగా మాట్లాడాలి. నిజం చెప్పాలంటే అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే ఇట్లెందుకు చేస్తాడు? నాకెందుకు కష్టం రావాలి? నేనేం తప్పు చేసిన? అసలు ఒక్క తప్పు కూడా చేయట్లేదు, ప్రార్థన చేస్తున్నాను, యథార్థంగా ఉంటున్నాను, న్యాయంగా ఉంటున్నాను, నీతిగా ఉన్నాను, నాకెందుకు రావాలని చెప్పేసి ఆయన మనసు అసలు అనుకోవాలి. కానీ ఆయన చూసినట్లయితే ఏమంటున్నాడు చూద్దాం. ఇరవై ఒకటవ వచనములో, నేను నా తల్లి గర్భం నుండి దిగంబరనే వచ్చి తిని దిగంబరనే అక్కడికే వెళ్ళి యుందును, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. దేవునికి స్తోత్రాలు. అంటే దేవుడు కనబడి యోబు నేను నీ పిల్లలను, నీ ఒంటెలను, నీ గొర్రెలను, నీ యొక్క గాడిదలను తీసుకుంటానని చెప్పలేదు. ఒక మాట ఎంత మాట అంటే అది దేవుడు చెప్పలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా దేవుడు చేస్తున్నాడు. కానీ ఇతను దేవుడు చెప్పినట్టుగా మాట్లాడుతున్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని అంటున్నాడు. ఎంతటి విశ్వాసము, ఎంతటి నిజముగా నాలుగు రకాలుగా శ్రమ అనుభవిస్తున్నాడు. మరి ఎంతో మరి గొర్రెలున్నప్పుడు ఆయనకి ఎంతో వ్యాపారం నడిచింది, ఒంటెలున్నప్పుడు కూడా వ్యాపారం నడిచింది, గాడిదలతో వ్యాపారం, పనివారితో ఎంతో పని వెళ్ళింది. ఈరోజు మరి ఆయన ఒక్కొక్క కొడుకు కొరకు వాళ్ళ భవిష్యత్తుకు సంపాదించిండు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ యొక్క ఆ మరి వాళ్ళ ఆయన ద్వారా మనమలు మనమరాలు చూడాలని ఎంత ఆశ ఉంటుందో అవన్నీ ఒక్కటే రోజున నీరు గారిపోయినప్పుడు ఆయన గుండె ఎంత పగిలిపోయి ఉంటుంది, ఎంత పగిలిపోయి ఉంటుంది అంటే చాలా వేదనకు గురైపోతాడు. కానీ అంత వేదన కూడా ఆయన మాట్లాడుతున్నాడు ఏంటంటే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? ఆ టైంలో కూడా యెహోవా నామమునికే స్తుతి కలుగును గాక అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ కార్యక్రమం చూస్తున్నా నువ్వు ఎవరైనప్పటికీ కూడా నీ జీవితంలో కూడా కష్టాలు లేవని కాదు, ఉన్నాయి. కానీ యోబు కచ్చినంత కష్టాలు కావు. యోబు వచ్చినంత నష్టమును అనుభవిస్తలేవు. మనకు వచ్చిన కష్టాల్లో మన మట్టుకు మనం అనుకుంటాం, నేను చాలా వేద బాధపడుతున్నాను, వేదన అనుభవిస్తున్నాను, నాకు వచ్చిన కష్టం రావద్దని మనం అనుకుంటున్నాం. కానీ యోబుకు వచ్చినంత కష్టం మనకు రాలే. దేవుడట మనము ఎంత ఓర్చుకోగలమో అంత అనువ అనుమతిస్తాడట. ఇక్కడ యోబు ఇంత ఓర్చుకోగలుగుతాడని చెప్పేసి దేవుడు గమనించి అతనికి అంత అనుమతించిండు. అంటే మన జీవితంలో కష్టాలు వస్తున్నాయంటే మన యొక్క విశ్వాస స్థాయిని బట్టి దేవుడే అనుమతిస్తాడు. దేవుని నామానికి మహిమ. ఇరవై వచనంలో ఈ సంగతులలో ఏ విషయమందు యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేశానని చెప్పలేదట. నిజంగా దేవునికి స్తోత్రాలు. ఏ విషయంలో పాపము చేయలేదట. అంటే ఎట్లా అసలు దేవుడు దేవుని మీద తిరుగుబాటు చేయలేదు. అంటే దేవుడు సాతానుడు అనుకునే సంగతి కూడా యోబుకు తెలియదు. కానీ ఆయన విశ్వాసం ఉంచిందంటే ఏమి చూడకున్నా ఏమి వినకున్నా కానీ దేవుని మీద ప్రగాఢమైన విశ్వాసం ఉంచిండు. కనుక మన మత్తయి సువార్తలో పన్నెండు వందల ముప్పై వచ్చిన ఒక మాట ఉన్నది, హృదయము నిండిన దాన్ని బట్టే నోరు మాటలాడును. అంటే ఆయన హృదయములో ఏమున్నదట? యెహోవా నామానికే స్తుతి కలుగునుగాక. ఇంత కష్టంలో స్తుతిస్తున్నాడు, నష్టంలో స్తుతిస్తున్నాడు, కోల్పోయిన పరిస్థితి, వేదన అనుభవిస్తున్న స్థితిలో కూడా ఆయన ఎంత దేవుని స్తుతిస్తున్నాడు అనేది మనము దీని ద్వారా చాలా నేర్చుకోవాలి. అదే యోబు గ్రంథం రెండవ అధ్యాయము ఆరు వచనాన్ని మనం చూద్దాం. అందుకు యెహోవా అతను నీ వశంలో ఉన్నాడు, అతని ప్రాణం మాత్రం నువ్వు ముట్టవద్దని సెలవిచ్చాను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుంచి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అంటే యెహోవా అంటే దేవుని సెలవు తీసుకొని అపవాది ఈ న్యాయవంతుడు యథార్థవంతుని మీద ప్రయోగం చేస్తున్నాడు. నీ జీవితంలో నీ కష్టాలు వస్తున్నాయి అంటే నీవు తప్పు చేసినావని కాదు, నువ్వేదో పెద్ద ఆ దేవుని దృష్టికి ఆ మరి ఏదో దోషమని కాదు, కానీ దే నీ విశ్వాసాన్ని బట్టి దేవుని దగ్గరనే సాతానుడు పర్మిషన్ తీసుకొని వచ్చి కష్టాన్ని అనుమతిస్తున్నాడు. ఇక్కడ చూసినట్లయితే నాలుగు రకాల కష్టాలు, ఒంటెలు, గుర్ర గొర్రెలు, ఆ తర్వాత పనివారు, గాడిదలు, పిల్లలు, నాలుగు రకాల భౌతిక సంబంధమైన శ్రమలు అనుభవించిన తర్వాత ఇప్పుడు ఆరోగ్యపరమైన శ్రమ అనుభవ స్టార్ట్ అయింది. బాధగల కురుపులు అరికాలు నుంచి నడినెత్తి వరకాట. అప్పుడు ఆ సమయంలో అలా భార్య కూడా చాలా వేదనతో మాట్లాడుతున్నది. ఆమె ఆమెకు ఇక చాలా అసలు దేవుని మీద ఒక వ్యతిరేకత వచ్చింది, తిరుగుబాటు వచ్చింది. ఆమె వ్యతిరేకంగా మాట్లాడుతున్నది. ఏమంటున్నది? ఇంకా యథార్థత ఆ వదలక యుందువా, దేవుణ్ణి దూషించు. ఎందుకంటే నువ్వు న్యాయంగా ఉన్నావు, నువ్వేం తప్పు చేసినావు?
యథార్థంగా ఉన్నావు, నువ్వు న్యాయవంతుడివి, యథార్థవంతుడివి. తర్వాత ఏంటిదట? చెడుతనమును విసర్జించిన వ్యక్తివి. ఎంత నువ్వు కరెక్ట్ ఉన్నా కానీ దేవుడు నీకు అన్యాయం చేస్తున్నప్పుడు ఇంకా దేవుడు ఎందుకు? దేవుని విడిచిపెట్టు, నువ్వు చనిపో అంటున్నది ఆమె. ఎందుకంటే నీకు చెయ్యలేను, ఇంత సాకిరి నేను చెయ్యలేను. మరి కని పెంచి పోషించి మరి మనకు తలగోరికి పెట్టే సంతానమే లేకుండా వేంది, మనం ఉండడానికి ఇల్లు లేకుండా వేంది, ఆస్తి వేంది, పాస్తి వేంది, పనులు వేంది, కనుక ఎందుకు దేవుడు అని చెప్పేసి ఆమె మాట్లాడుతున్నప్పుడు మరి యోబు మనసులో కూడా మళ్ళా రెండోసారి ఏమంటున్నాడంటే, మూర్ఖురాలు మాట్లాడు మాట్లాడుచున్నావు, మనం దేవుని వల్ల మేలే అనుభవిస్తామా, కీడు మనం అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందు యోబు నోటి మాటతోనైనా పాపము చేయలేదు. నిజంగా ఆయన చెడుతనము విసర్జించువాడంటే ఒక్క పాపపు మాట దేవుడు వేస్ట్. ఎంత నమ్ముకున్నా దేవుడు నాకేమి న్యాయము చేయలేదని చెప్పేసి ఒక్క మాట కూడా లేదట. ఎంత గొప్ప విశ్వాసి నిజంగా యోబు. దేవునికి స్తోత్రాలు. కనుక అంత్యకాలంలో మనం కూడా ప్రియ దేవుని బిడ్డ, మనం కూడా ఒక శ్రమ తర్వాత ఒక శ్రమ, పిల్లలకు, తర్వాత మన ఆస్తి విషయంలో, మనకున్న సాంపద్య విషయంలో, తర్వాత మన ఇంట్లో భార్య కూడా అర్థం చేసుకునే పరిస్థితుల్లో, మనకున్న అనారోగ్యం అప్పుడే మనల్ని ఎవరు అర్థం చేసుకోరు. కనుక ఇలాంటి పరిస్థితులలో కూడా నువ్వు యోబులాగా జీవించు ప్రియ దేవుని బిడ్డ. నిజంగా ఏమి చేయలేం మనం. అంత డబ్బున్న ఆయనకు పనికి రాదు. ఆయన పలుకుబడి ఆ దేశమంతా ఎంతో గొప్ప పేరు కూడా ఆయనకు ఏ ఆ టైంలో పనిచేస్తలేదు. పేరు, ప్రఖ్యాతలు, పలుకుబడి, డబ్బు మనకు పని చేయదు. కనుక మన విశ్వాసము, మనము హృదయముని, మన హృదయములు ఈ యొక్క మరి దేవునికి సంబంధించిన మాటలు రిప్పుకోవాలి. ఏదైతే రిప్పుకుంటామో అదే మాట్లాడతాడ. కనుక యోబు గ్రంథం పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఆయన అంటున్నాడు, ఇదిగో ఆయన నన్ను చంపిన నేను ఆయన కొరకే కనిపెట్టుకొని ఉందును. దేవునికి స్తోత్రాలు. ఏమంటున్నాడు? ఆయన నన్ను చంపినను ఆయన కొరకే నేను కనిపెట్టుకొని ఉందును. ఈ చిల్లి పంక పెంకతోటి కూడా బూడిదలో కూర్చొని ఆయన గోక్కుంటున్నప్పుడు ఆయనకు పొద్దున ఛాయ్ ఇచ్చేవారు లేరు, మరి టిఫిన్ ఇచ్చేవారు లేరు. అనారోగ్యం వచ్చినప్పుడు మరి టైంకు మందులు ఇస్తూ నీళ్ళు ఇస్తూ చూసుకుంటేనే రోగి బాగవుతాడు ఈ రోజులలో. కానీ నిజంగా చూసినట్లయితే ఆయనకు ఎవరు కూడా సహాయం చేసేవారు లేరు. సొంత కొడుకులు లేరు, భార్య దూరం అయిపోయింది, తిందామంటే తిండి లేని పరిస్థితుల్లో కూడా ఆయన ఎంత అనుభవించిండు. దేవునికి స్తోత్రాలు. ఎంత అనుభవించిండు, ఆయనను మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుచున్నాను అంటున్నాడు. ఆయన సన్నిధి నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును. నిజంగా కొన్ని సందర్భాలలో కొన్ని కష్టాలు, కొంతమందికి అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పుడు మరి సూసైడ్ చేసుకోవడం కావచ్చు, లేదంటే ఇక ఇదే సూసైడే, రకరకాల సూసైడ్స్ ఉన్నాయి. ఉరి పెట్టుకొని చావడము, మందు తాగి చావడము, చెర్ల దొరకడము, బండికి పడడము చేస్తారు. కానీ ఈయన మాత్రము ఏమంటున్నాడు? ఆయన కొరకే ఇంత చిల్లి పెంకతోటి బూడిదలు కూర్చొని తన పుండ్లను గోక్కుంటూ బొవ్వ టిఫిన్ నీళ్లు లేకుండా దేవుని మీద నిలబడ్డ గొప్ప వ్యక్తి ఈయన. దేవునికి స్తోత్ర. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో ఏం చెప్తున్నదంటే ఇక్కడ నా సేవకుడైనా అంటున్నాడు. కనుక నిజమైన సేవకుడు దేవునికి ఎవరంటే యోబే. దేవునికి స్తోత్రాలు. కనుక సేవకులుగా ఉన్నవారైనప్పటికీ కూడా దేవుని యందు మంచి విశ్వాసముగా, నమ్మకముగా, యథార్థంగా జీవించిన వ్యక్తులైనప్పటికీ కూడా ప్రియ బిడ్డ, నువ్వు ఏ తప్పు చేయలేవు, ఏ పాపము చేయవు, యథార్థంగా ఉన్నప్పటికీ కూడా రకరకాల యోబు జీవితములో మరి భౌతికపరమైన, బాహ్యపరమైన నాలుగు రకాల శ్రమలు వచ్చినాయి. గాడిదలు, గొర్రెలు, పనివారు, ఒంటెలు, పిల్లలు, నాలుగు రకాలుగా నష్టపోయాడు. తర్వాత శరీరం మీదికి అనారోగ్యం వచ్చింది. కనుక మన విశ్వాస జీవితంలో క్రైస్తవులకు ఒక గొప్ప మాదిరి వాళ్ళంటే యోబే. దేవునికి స్తోత్రాలు. కనుక యోబు ద్వారా మనము విశ్వాసాన్ని పెంచుకుందాము. ఆయన మూడు మాటలు చూసినట్లయితే మొదటిసారి యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకోనని ఒక పాపం కూడా చేయలేదట. రెండోసారి మూర్ఖురాలు మాట్లాడుతు మాట్లాడు మాట్లాడుతున్నావు, దేవుని వల్ల మేలేనా, కీడు మనకద్దా అని మూడోసారి బలంగా మాట్లాడు. నాలుగోసారి ఆయన నన్ను చంపినను ఆయన కొరకే కనిపెడతా అన్నాడు. కనుక ఈ మూడు రకాలుగా మనము కూడా యోబు ద్వారా మరి అంత్యకాలములో దేవుని కొరకు జీవించిన వారుగా ఉన్నట్లయితే పరలోక రాజ్యంలో దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని? వీరు మహాశ్రమల నుంచి వచ్చిన వారు. పరలోక రాజ్యంలో ఎవరికి స్థానం ఉంటది? మహాశ్రమల నుంచి వచ్చిన వారికే. కనుక మరి మనము పరలోక రాజ్యములో దేవుని దగ్గర సాక్ష్యం పొందవలసిన వారంగా ఉంటున్నాం. కనుక మన జీవితంలో మనకున్న కష్టము, నష్టము, బాధ, ఇరుకు, ఇబ్బంది ఏదైనప్పటికీ కూడా దేవునికి తెలవకుండా వస్తలేదు.
దేవుని అనుమతితోటే మనకు జరుగుతున్నది. మనం చివరి అధ్యాయంలో చూసినట్లయితే యోబుకు ఏడు వేల గొర్రెల కాడ పద్నాలుగు వేల గొర్రెలైనాయి. ఏడుగురు కొడుకుల కాడ పద్నాలుగు మంది కొడుకులైన, ముగ్గురు బిడ్డల కాడ మొదటి కన్నా రెండంతలుగా ఆశీర్వాదమైన చూసిండు. దేవునికి స్తోత్రాలు. పరలోకములో కూడా ఆయన మరి గొప్ప దేవుని స్థానములో దేవుని దగ్గర మరి స్థానము సంపాదించుకున్నాడు. నేను చోట్ల మీరు ఉండాలంటే దేవుని దగ్గర కూర్చున్న స్థానం కూడా ఇలా సంపాదించుకున్నాడు. కనుక మన జీవితంలో మనకు వస్తున్న కష్టాలను బట్టి మనకు కృంగిపోకూడదు. కానీ మనకున్న కష్టాల ద్వారా రెండంతల ఆశీర్వాదం మనము పొందుకుంటామని ఈ యొక్క భాగాన్ని బట్టి మనం తెలుసుకోగలుగుతున్నాం. కనుక కొద్ది మాటలు ప్రభు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. Praise to all. Thank you.